Hi friends, welcome back to my channel BVK Bikes. Friends, మీరు చూస్తున్నది Honda Activa 6G. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే వెహికల్ డీటెయిల్స్ అర్థమవుతాయి, అలాగే వెహికల్ క్వాలిటీ ఎలా ఉందో కూడా మీకు అర్థమవుతుంది. అలాగే ఇప్పటివరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను మంచి మంచి లేటెస్ట్ మోడల్ వెహికల్స్ అన్నీ సేల్కి తీసుకొస్తుంటాను. అతి తక్కువ ధరలోనే ఉంటాయి మన దగ్గర. అవన్నీ మీరు మిస్ కాకూడదంటే నోటిఫికేషన్ ఆన్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా సెకండ్ హ్యాండ్ బైక్స్ కోసం సెర్చ్ చేస్తుంటే మాత్రం ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది Honda Activa 6G 2022 model vehicle ఇది. ఈ వెహికల్ 19,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ పరంగా, క్వాలిటీ పరంగా చాలా బాగుంది. వెహికల్ మీద మీరు బాగా గమనించండి, ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్, డ్యామేజెస్, ఇలాగే వెహికల్లో రిపేర్లు ఇటువంటివంతా ఏమీ లేవు. చాలా అంటే చాలా నీట్గా ఉంది వెహికల్. 1 2 3 స్క్రాచెస్ తప్ప వెహికల్లో major scratches, major damages, major repairs అంతా ఏం లేదు. చాలా అంటే చాలా నీట్గా వాడారు వెహికల్. టైర్స్ కండిషన్ కూడా మీకు 80% టైర్ కండిషన్ కూడా ఉంది. రీడింగ్ కూడా మీకు 19,300 కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. కండిషన్ పరంగా కూడా మీకు ఎక్సలెంట్గా అయితే వెహికల్ అనేది ఉంది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చి Tirupati, BVK bikes near RC రోడ్లో మన షోరూమ్ అనేది ఉంది. విజిట్ చేయండి, టెస్ట్ డ్రైవ్ చేసి కూడా మీరు వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఈ వెహికల్పై ప్రీవియస్ ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. ఇప్పుడు వరకు మీరు లెఫ్ట్ సైడ్ చూసారు, నేను రైట్ సైడ్ కూడా మీకు చూపిస్తాను, గమనించండి. ఫ్రెండ్స్, ఇప్పుడు రైట్ సైడ్ చూపిస్తున్నాను, ఒకసారి బాగా గమనించండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. సింగిల్ పర్సన్ యూజ్ చేసిన వెహికల్, కండిషన్ పరంగా క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 68,000 చెప్తున్నాను, 68,000 ఈ వెహికల్ ధర చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి 2,000 డిస్కౌంట్ ఉంటుంది. అలాగే ఎక్స్ట్రా 1,000 కూడా తగ్గించింది, 3,000 దాకా డిస్కౌంట్ ఉంటుంది. ఫైనల్ ప్రైస్ 65 ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి క్వాలిటీ చూసి వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వెహికల్ డీటెయిల్స్ అన్నీ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే డిస్క్రిప్షన్ ఓపెన్ చేయండి, అక్కడ ఈ వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేస్తాను. అలాగే నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. సో కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాల్ చేసి మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ అనేది 1 or 2 times కాకపోతే 4 టైమ్స్ కూడా చెక్ చేసుకోండి, మెకానిక్ని చూసుకొని చెక్ చేసుకొని అండ్ టెస్ట్ డ్రైవ్ చేసి కూడా మీరు వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా friends, thanks for watching and please do subscribe for more videos. Thank you.